యూరిన్ ఆగిపోవడం రెండు రకాలుగా ఉంటుంది. సడెన్ గా యూరిన్ ఆగిపోవడము, లేకపోతే చాలా రోజుల నుంచి బాధపడుతూ యూరిన్ ఆగిపోవడము. మెయిన్గా మేల్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఫిమేల్స్ కంటే కూడా. దీంట్లో ప్రధాన కారణాలు ఏంటంటే స్టోన్ ఏమన్నా బ్లాక్ అయిపోవడం, యూరిన్ ఇన్ఫెక్షన్, మూడోది ప్రాస్టేట్ ప్రాబ్లం రావడం, వీటి కాంబినేషన్లో కూడా చాలామందికి చూస్తూ ఉంటాం. నాలుగోది నరాల బలహీనత, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు. ఐదోది స్ట్రిక్చర్ అంటాం. ఈ స్ట్రిక్చర్కి మెయిన్ రీజన్స్ ఇంతకుముందు స్టోన్ ఆపరేషన్ చేయించుకోవడం, లేకపోతే ప్రాస్టేట్ ఆపరేషన్లు చేయించుకోవడము, లేకపోతే యూరిన్ ట్యూబ్లు వేరే ఏ దానికైనా సరే యూరిన్ ట్యూబ్లు వేయించుకోవడము, లేకపోతే కనుక దెబ్బ తగలటము, వీటి వల్ల యురెత్రల్ స్ట్రిక్చర్ అనేది ఏర్పడుతుంది. దీంట్లోనూ యూరిన్ సడెన్ గా ఆగిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్లోగా కూడా యూరిన్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఫిమేల్స్లో పోస్ట్ మెనోపాజల్ పేషెంట్స్లో కామన్గా చూస్తూ ఉంటాం. ఈ యూరిన్ ఆగిపోయిన తర్వాత మనం ప్రాపర్ హిస్టరీ తీసుకుని వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ ప్లాన్ చేయాలి. ఫస్ట్ జెంటిల్గా జెల్లీ వేసి ఫోలిస్ కెథటరైజేషన్ అనేది మనం ట్రై చేయాలి. ఇది కనుక వెళ్ళకపోతే కొంతమంది పేషెంట్స్లో ఎస్పీసీ అంటాం, సూప్రాప్యూబిక్ కెథటరైజేషన్, బొడ్డు దగ్గర హోల్ వేసి ట్యూబ్ వేస్తాం. కానీ మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్లో రీజన్ కనుక తెలుసుకొని దాన్ని కనుక మనం ప్రాపర్గా ట్రీట్ చేయగలిగితే ఒక ఆపరేషన్లోనే మనం రెండింటినీ క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒకవేళ వాళ్ళకి మరీ ఇబ్బందిగా ఉంటే పైన నీడిల్ వేసి డీకంప్రెస్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా ఎనస్థీషియాలో మనం లోపలికి వెళ్ళి స్టోన్ ఉంటే స్టోన్ క్లియర్ చేయడం, ప్రాస్ట్రేట్ ఉంటే ప్రాస్ట్రేట్ క్లియర్ చేయడం, లేకపోతే నరాల బలహీనత కనుక ఉంటే వాళ్ళకి సిఐసి అనేది అడ్వైస్ చేయడము ఇలా జరుగుతుంది. దీనికి రెండు రకాల సర్జరీస్ మెథడ్స్ ఉన్నాయి. ఒకటి ఎండోస్కోపిక్ సర్జరీ, రెండోది open surgery. Endoscopic surgery short స్ట్రిక్చర్స్కి ఉపయోగపడుతుంది. వేరాజ్ లాంగ్ సెగ్మెంట్ స్ట్రిక్చర్స్ అంటే అంటే పెద్ద బ్లాక్స్కి యూరిథ్రోప్లాస్టీ అనే ప్రొసీజర్ చేస్తాము.